My sister marriage పనులు start.
Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి నా పెళ్ళికి పసుపు ఎలా కొట్టారా అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. సో ఇది ఇప్పటిది కాదనమాట, త్రీ ఇయర్స్ బ్యాక్ది. కాకపోతే అప్పుడు నేను వ్లాగ్స్ అనేది పోస్ట్ చేయట్లేదు కాబట్టి, సో ఇప్పుడు ఎలాగో వ్లాగ్స్ చేస్తున్నా కదా, అందుకనే ఇదైతే ఇప్పుడు పోస్ట్ చేద్దామని సో ఒక ఆలోచన వచ్చిందనమాట. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇందులో ఏంటంటే మా సైడ్ ఎలా చేస్తాము, పసుపు ఎలా కొడతారు, పెళ్లి పనులు ఎలా స్టార్ట్ చేస్తారు అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి అయితే ఎంటర్ అవుదామా.
రాళ్ళకెందుకు?
వాళ్ళకు కూడా వద్దాం
ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం అనమాట మేము ఇలా పసుపు కొట్టేది చూడడం. అంతకుముందు మా అక్క వాళ్ళ పెళ్ళిళ్ళకి కానీ ఎవరి పెళ్ళిళ్ళకి చూడలేదనమాట. సో పసుపు కొట్టేటప్పుడు ఏం చేస్తారనేది టీవీలో చూడడం తప్పించి సో బయట రియల్గా అయితే చూడలేదనమాట. సో అందుకనే మా పెద్దమ్మ పసుపు రాళ్ళకి పసుపు రాస్తుంటే ఎందుకు రాస్తున్నావని అడిగామన్నమాట. సో మీకు కూడా తెలియకపోతే వీడియోలో చూసేయండి. సో ఆ రాళ్ళతో ఏం చేసేసారో.
కుంకుమ అమ్మ
వీడియో తీసుకొని స్టేటస్ పెట్టుకుంటారు,
పెట్టుకొని మీ దాన్ని ఆకు అన్ని తీయని
నేనైతే పెట్టుకుంటాను. My sister marriage పనులు స్టార్ట్
పనులు స్టార్ట్ ఇవ్వాలి నుంచి
స్టార్ట్ చేస్తున్నావు అని పెట్టుకుంటారు. నీకేంది?
ఎండ బుగ్గి ఏది లేదు, మీరు చేస్తూనే ఉండాలి ఏదో ఒక పని.
నేను ఈ తతంగాన్ని వీడియో తీస్తుంటే మా చెల్లి అంటుంది, సో వీడియో తీసి వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటుందేమో.
ఇప్పటి పండగరా
మా చెల్లి వాళ్ళలో ఒక ఆమె ఏమో వీడియో షూట్ చేసి వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటా అంటే, ఇంకొక ఆమె ఏమో అవసరమా అన్నది. సో నీకెందుకు నేను పెట్టుకుంటా అని ఆ విషయంలో ఇద్దరైతే గొడవ పడుతున్నారండి.
మంచి
సరిగ్గా ఇదే టైంలో ఆహ్వానం మూవీలో పసుపు కొట్టే సాంగ్ ఉంటుంది కండి, ఆహా సుబ్బి ఆహా సుబ్బి అని. సో అందులో రమ్యకృష్ణ గారు చాలా సంతోషంగా ఉంటుంది కదా. సో ఇక్కడ నేను కొంచెం ముఖం మార్చుకొని ఉండేసరికి మా అల్లుడు అంటున్నారు, రిషి అంటుండు, అక్కేంది ఇంత డల్లుగా ఉంది అంటే ఇక సో మా వాళ్ళు వాడికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారనమాట. సో కానీ రీజన్ అంటే ఏం లేదండి, కరోనా టైంలో marriage ఇష్టం లేక నేను అట్లా డల్లుగా ఉన్నాను అనమాట.
ఎందుకు దిగులు పడుతుందిరా? పెళ్ళైతే దిగబడుతుంది ఎక్కడన్నా.
ఇక్కడ పెద్దల్లుడు సందర్భానుసారంగా జోక్స్ వేస్తుంటే చిన్నల్లుడు మాత్రం గుర్రు పెట్టి నిద్రపోతున్నాడండి. అందుకే వాడు ఈ వీడియోలో అయితే కనిపించలేదు. సో ఇక మొత్తానికైతే అమ్మ పెద్దమ్మ కలిసి ఇక వీటన్నిటిని పుదిచ్చి సో ఇక తర్వాతకి ముత్తైదువులను అయితే పిలుచుకొని వచ్చారనమాట.
ఐదు
భలే పోయిందిరా కరెంటు.
చెయ్యి చెయ్యి నీ చెయ్యి.
బాగా చిట్లు కొట్టురి కొంచెం ముక్కలు ముక్కలు.
ఇటు చూడు, మంచిగా పాడాలా మీరు.
ఐదుగురు చూడు ఒకేసారి.
తీయట్లేగా ఎవరు?
తీస్తుంది తీస్తుంది
ఓ పంతులమ్మ గారు చూడండి,
ఎవరు లేరు.
ఇక్కడ.
అదేందమ్మా
ఇట్లానా
ఇంకొక ఉంది.
రేపారా
ఇట్లారా అందరు పడుతురా?
ఏం స్మైల్
రేపు ఆ అత్తగారింటి కాడ చూసుకోవద్దా మరే?
సరే, మనందరం చూడొద్దు.
మరి అందుకే ఇటు చూడరి అంటున్నా.
కూడా పెట్టి బొట్టు
ఆ మౌని తేరు అక్క పసుపు తప్పించు.
తీసుకో, తీసుకో, వీడియో తీసుకో.
రా రా రా
దా ఇటు పోదురా,
పోతల్లి.
అయితే మళ్ళీ పసుపు రాసుకుంటే రాసుకో స్మైల్.
ఇది ఆన్ తీసి దంచుదాం.
ఇంకా రాస్తుంది రా సప్న.
మౌనికక్క రాదు వద్దంటలేక స్మైలీకి మళ్ళా ఏడుతుంది.
రోడ్లు వేసి పాటలు పాడదు ఇక.
ఇది కొంచెం జల్లించుకొని
పాటలు పాడాలి.
ఏ పాటలు పాడాలి.
ఇప్పుడు తలంబ్రాలు బియ్యం ఉంటాయిగా,
ఏ రిషి ఫస్ట్ పాడాలి, స్మైలీ పాడాలి, అక్కి పాడాలి పాట.
నీ ఊకవు నీ ఊకవు పాటలు పాడాలి.
తలంబ్రాల బియ్యంలో మతికుంచుకొని దీంట్లో వేసి కలపరాదు.
అయితే
చూసారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఆ రాళ్ళతోటి దంచి ఇక దాన్ని అయితే రోట్లోకి వేసి దంచుతున్నారనమాట. సో ఐదు రోళ్ళు తేవాలంటే కష్టమైద్దని రాళ్ళు తెచ్చారేమో మా వాళ్ళు.
పట్టుకోరు ఇక అందరు ఒక రౌండ్ పట్టుకొని దంచుతారా?
దంచాలి కదా.
పాట పాడుతు పంతరం పంతరమ్మ గారు
పాటలు పాడాలి మరి.
మీ పెద్దమ్మలు మేమ్మలు వీళ్ళే పాడాలి ఇక.
పాడుతుందిలే.
మాకు ఏం పాటలు పాడుతారో తెలియదు, లేదు మా పెద్దమ్మ పాడుతుంది పాడే ఏదో ఒకటి పాడు.
ఏం పసుపు కొట్టేటప్పుడు ఏం పాట పాడతారా?
వాళ్ళు పాడరు, టీవీలో పోతున్నారు.
ఏం ఏముందిరా
పెట్టుకోవస్తాం
కొంచెం జరగా అటువా.
ఇంకేముందిరా పెద్ద
పాటలు లేవులే కానీ ఇది ఎవరికి వస్తుంది?
పసుపు కొట్టే పాట పాడితే బాగుంది కానీ ఏం పాట పాడతారు మరి
మనకి రావు, వెనకటి వాళ్ళకైతే వస్తామే.
లేవు కానీ మనం సృష్టించుకోవాలి ఇప్పుడు.
పంతరమ్మ గారు పాడుతుంది ఆవురి.
వదినా దేవులే
నాకు పాటలు వస్తే మీతో ఆడిపించుకోవాలా? నేను ముందే వాడు.
ఊపోరే గట్టిగా. ఉప్పు
చూడా ఏంది ఏందే
కరెంట్ పోయింది కదా, లేచినట్టు అబ్బాయి.
మాన్సడు మాన్సడు ఎడబోతాం
పెద్ద పూరు కట్టే తవి నష్టపోదు, పెంచిన పూరు తవి నష్టపోదు.
నాకు ఐదు ఐదు
కొడకలు మాత్రం ఐదు ఐదు కేజీలు ఇప్పుడు.
ఐదు కేజీలు పోయారు మన కొడకలు.
కొడుకులు ఐదు కేజీలు లెక్కే
వాళ్ళు వాళ్ళు కూడా సారే మంచి పెట్టారు.
వాళ్ళ ఇంట్లోకి మీ దగ్గర వాళ్ళ వరకన్నా పట్టు
మేము కేజీ కేజీన్నరన్న పోస్తాం. అసలు దేని సారే మంచి పెట్టాము పైన సారే మంచి
పెట్ట బయలు
ఉండదు.
పెట్టరుగా.
ఇప్పుడు మీ వరకన్నా పెట్టుకో, మీ పాలల వరకన్నా.
పెళ్ళి చేసుకుంటారు.
అంతేగాని ఇక పిల్లలు రోజు అదే వేస్తారు, రోజు అలికేస్తారు ఇక.
ఇక మీ ఐదు కేజీలు పెట్టుకుంటారు పదహారు రోజులు పండగ.
వీళ్ళంతా సార గురించి మాట్లాడుకుంటున్నారు. అమ్మ వాళ్ళకైతే లేదండి, కానీ అత్తమ్మ వాళ్ళకైతే ఉంది. ఈ కరోనా కాబట్టి ఇక నేనైతే ఎవరికి సార అయితే పంచిపట్టలేదు.
అటు వాళ్ళది తూర్పు పద్ధతులు, తూర్పు పద్ధతులు, తూర్పు పద్ధతులు, తూర్పు పద్ధతులు.
తీసేస్తారు. వాళ్ళు పెట్టించుకురాయి కొనుక్కొచ్చి చేసినాక కొనుక్కొచ్చేసింది.
అవి
ఎన్ని పోసామమ్మా?
అందులో కిలో డబ్బా కదా,
సగం పోయా.
సగమే
మూడు
సరే పోతుంది. సరే రెండు కేజీలు కొనుక్కొచ్చినాం కదా.
లేదు.
ఓయ్ తింటుండేడు.
ఎండకి పట్టుకో, పట్టుకుంటావా?
తింటలేదులే అల్లే.
ఎట్లా అయితే నువ్వు ఎట్లా ఇలా
మా పెద్దమ్మ మొఖం ఒకటి పడుతుంది, అందరి చేతులు పడి.
చేతులు పెడితే చాలు.
ఏదైనా పోయొచ్చు.
పెద్దమ్మ
పోయి
ఇంకా రెండు సార్లు వేసినామా?
పోయి మూడు సార్లు అయింది.
ఐదు
రెండు సార్లు
మూడు సార్లు
ఐదు వేసిన.
మనం వేసిన ఐదు వేలే.
నేను రెండు సార్లు వేసినాను.
నువ్వు రెండు రెండు దోశలు ఐదు
కొన్ని కొన్ని
ఎన్నిసార్లు వేసినావు?
అన్ని బట్టి మూడు సార్లు వేసిన.
ఐదు సార్లు సరిపోయింది.
అన్ని పోయి ఇక
ఖాళీగా ఉండొద్దులే, ఉండని అమ్మ,
నాలుగు ఉండాలి గింజలు ఉండాలి.
ఉన్ని అట్లా.
గిన్నెలు ఉండాలి, క్యారీ తీయవద్దు.
ఖాళీగా ఉండొద్దు. గిన్నె
నాలుగు గింజలు ఉండాలి.
కుంకుమ తీసి ఆ ప్లేట్లకి ఎత్తి ఎండకి పెట్టు. పడుకున్న తర్వాత.
మధ్యలో వాళ్ళు పెళ్లి పిల్లని చెప్తారా మమ్మల్ని?
చేస్తారు.
చూడు మరి చూడు.
ఫస్ట్ పెద్దలే కదా రావాలి.
మరి ఎన్నింటికి చేయమన్నారు? పెళ్ళి ఎప్పుడు? ఎప్పుడు?
ఎయిటీన్ అమ్మమ్మ పెళ్ళి.
అందరు అంటారు కదా పప్పన్నం ఎప్పుడు పెట్టిస్తారని, ఇక దానికి అర్థం నాకైతే ఇప్పుడు తెలిసిందనమాట. సో పసుపు కొట్టిన తర్వాత మా అమ్మ వాళ్ళు కొన్ని కందులను అయితే కొనుక్కొచ్చి వాటిని నానబోసి పప్పు అయితే కొట్టించారనమాట. దాన్ని ముత్యాలమ్మ పండగ, ముత్యాలమ్మ తల్లికి పెట్టుకుంటాం కదా, సో marriage అయినాక సో పిల్లని పిల్లగాన్ని తీసుకుపోవడానికి వచ్చిన వాళ్ళకైతే సో వండి వండి పెట్టారనమాట. సో నాకు తెలిసి ఇలా వెనకట పెళ్ళి అప్పుడే పెట్టి ఉండే వచ్చేవాళ్ళు. సో ఇప్పుడు మనం మొత్తం నాన్ వెజే కదా, సో అందుకైతే అందుకని ఆ రోజు పెట్టారు. సో లేకపోతే పెళ్ళిళ్ళనే పెట్టేవారు కావచ్చు. సో మా అమ్మ వాళ్ళ టైంలో పప్పు పచ్చి పులుసులేనంట. సో మన ఇప్పుడు నాన్ వెజ్ లేనిది సో ఏ ఫంక్షన్ అన్నా కాదు కదా, సో అందుకని ఇంకా దాన్ని ముత్యాలమ్మ పండుగ రోజు అయితే సో ఆ పప్పు అయితే పెట్టేశారనమాట, పప్పు పచ్చి పులుసు చేసి. ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.